నమస్తే సార్.
నా పేరు నాగయ్య, నేను జీనోమిక్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, నల్గొండ డిస్టిక్. ఇప్పుడు మనం వచ్చేసి అజ్జతండ విలేజ్, మండల్ త్రిపురారం, జిల్లా నల్గొండ. మనం వచ్చేసి ఏ ఫీల్డ్ ఇది? జీనోమిక్స్ Lilliput. ఇది సన్న రకము, ఇది సూపర్ పైన వెరైటీ. మనకు మంచిగా మార్కెట్లో కూడా మంచిగా పోతుంది. ఇప్పుడు మనం ఈ వెరైటీ పేరు జీనోమిక్స్ Lilliput.
లిల్లిపొట్టి.
లిల్లిపుట్టి.
లిల్లిపొట్టి.
Lilliput పుట్టి. మీ పేరండి?
రామ్జా.
రామ్జా. మీరు మీ ఊరు?
రుప్లతండ.
రూప్లతండ. ఇప్పుడు మీరు ఎన్నేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
దాదాపు 30 సంవత్సరాల నుంచి.
30 సంవత్సరాల నుంచి. 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తారు కదా. 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసినప్పుడు ఈ వెరైటీ గురించి ఇప్పుడు మీరు ఏమనిపిస్తుంది మీకు ఇప్పుడు దీన్ని చూస్తే?
దీని గురించి కొద్దిగా ఒక రకంగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుంది. అయితే మనం దీని పక్కమటి రైతు ఇదే Lilliput పెట్టినాడు, నిన్న కటింగ్ అయింది.
అదే.
అది 46 నుంచి 47 బస్తాలు వచ్చిందని అన్నారు. ఇప్పుడు ఇది ఎన్ని బస్తాలు వస్తుంది అనుకుంటారు?
40 నుంచి 48 దాకా వచ్చింది.
48, 50 మధ్యలో వస్తుంది అంటారు. మంచిగా ఉందా వెరైటీ? ఎట్లా కనపడుతుంది మీకు?
ఇది
మీకు చూడండి, మొత్తం ఒకటే యూనిఫామ్ లెవెల్ ఉంటుంది.
ఒక రకంగా ఉందండి ఇది.
ఇది వచ్చేసి వానాకాలం వెరైటీ. వానాకాలం పెట్టుకోవచ్చు, ఎండాకాలం పెట్టుకోవచ్చు, రెండు రకాలుగా పనిచేస్తుంది.
వర్షాకాలం.
మీకు వానాకాలం వచ్చేసి హైట్ పెరగదు, అడ్డం పడదు. మీకు కింద స్టెమ్ గట్టిగా ఉంటుంది, కాడ గట్టిగా ఉంటుంది, మీకు ఎటువంటి సందేహం లేదు. మీరు చూడండి, వానాకాలం పెట్టిన రైతులు అడగండి. ఇక్కడ మనకు ఒక ఐదుగురు పెట్టారు. కిసాన్ సీడ్ మిరారు నుంచి తీసుకొచ్చారు ఇవ్వటని. ఇది Genomix Lilliput 10 kg bag. మనకి ఎకరాకు వచ్చేసి 10 కేజీల నుంచి 20 కేజీల మధ్యలో పడతాయి మనకి విత్తనాలు.
10 కేజీలు.
మీరు చేయవలసిందల్లా దీనికి మంచిగా మందులు కొట్టుకోవడం, దీనికి మంచి మంచి మందులు కొట్టాలి. కొట్టినప్పుడు మీకు ఇల్లింగ్ అనేది మంచిగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది. మీకు మా మిషన్ మిల్లులో కూడా మీకు మంచి రేటు పోతుంది, మీకు తక్కువ రేటు పడదు, ఏ గ్రేడ్లో పోతుంది. ఇప్పుడు 2450 నడుస్తుంది, 2450, 2450 పడుతుంది, తక్కువైతే పడదు. మంచి వెరైటీ అందరికీ పెట్టుకోవాల్సిన రైతులు కోరుతున్నాను.
నమస్కారం.